Audio Jungle.
ఎన్నికల్లో జనసేన ప్రభావం ఒకటి రెండు శాతమే ఉంటుంది అని చెప్పి kcr చేసిన వ్యాఖ్యలు ఎలా అంటారు? అలాగే వైఎస్ వైసీపీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చెప్తా ఉన్నారు, pawan kalyan గారితో వెళ్తేనే వైసీపీ అధికారంలోకి వచ్చేది అని చెప్తా ఉన్నారు. ఏమంటారు?
సారీ, నేను రెండోది ఆ మాట అట్లా అన్నారా?
వైసీపీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పీకే గారు చెప్పారు సర్వేలో, pawan kalyan తో వెళ్తేనే వైసీపీ అధికారంలోకి వస్తుంది ఏపీలో అనేది ఒకటి నెంబర్ వన్. అలాగే జనసేన ప్రభావం వన్ టూ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండదు ఏపీలో, వైసీపీ ఆర్ టీడీపీ మధ్య వారు ఉంటుందని kcr అన్న మాట మీద ఏమంటారు?
అంటే నాకు సంతోషం, at least one and one to two percent ఉందని ఒప్పుకున్నారు, అంతవరకు సంతోషం నాకు. అసలు అసలు లేదంటే కూడా నేను సంతోషపడేవాడిని, కానీ at least one to two please ఉన్నాయా. అలాగే అంటే అలాగే ప్రశాంత్ కిషోర్ గారు మీరు చెప్పింది అలా అంటే నే దయచేసి ప్లీజ్ నా ఇందాక మీరు చెప్పిన ఇందాక మీరు చెప్పినట్టుగా ప్లీజ్ సైలెన్స్. ఇందాక మీరు చెప్పినట్టుగా ఒకవేళ నేనుంటే వైసీపీ వస్తాను, నేను అట్లా అట్లా అనుకోవట్లేదు. ఎందుకంటే వారి బలాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి బలాలు వారికి ఉన్నాయి. అలాగని కూర్చోబెట్టి ఇంకొకళ్ళు తోడ్పాటు కా అవసరమైతేనే వాళ్ళకి ప్రభుత్వాలు వస్తాయనేది నేను నమ్మట్లేదు. ఎవరి బలాల మీద నిర్ నిర్ణయం అవుతుంది వచ్చే ఎన్నికలు.
క్లారిటీగా ఉన్నారు సార్. అంటే రాష్ట్రంలో జనము pawan kalyan చెప్పారు కాబట్టి టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఈసారి pawan kalyan ఓన్ గా ఇండిపెండెంట్ గా వస్తారా లేకపోతే మళ్ళీ ఎటువైపు వెళ్తే అటువైపు వెళ్ళాలా అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంది.
ఇప్పుడు పాలిటిక్స్ కన్ఫ్యూజన్ ఏమో సార్ అంటే ఇప్పుడు ఆ పరిస్థితులకు తగ్గట్టుగా నాకు, ఎందుకంటే నాకు నిజంగా నా స్థాయి ఏంటి, జనసేన బలం ఎంత అనేది నేను ప్రజల్లోకి వెళ్ళే వరకు నాకు తెలీదు. నా బలం తెలుసుకోకుండా నేను ఎంత బరువు మొయ్యాలనేది నేను ఎలా చెప్పగలను? నేను ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత, అందుకే నేను అక్టోబర్ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత అప్పుడు నేను అది టైం వచ్చే కొద్దీ చెప్పగలను. Thank you sir. Sir sir అంటే పార్టీ నాయకత్వాన్ని ఇవన్నీ ప్రకటించడానికి కాదు సార్, ఇప్పుడు అది రాత్రికి రాత్రి జరగదండి. అంటే నేను రాగానే నేను పొడి చేస్తాను, కుమ్మేస్తాను అని చెప్పి నేనేం మాట్లాడను. నాకేంటంటే పార్టీ నిర్మాణం చాలా బాధ్యతగా చేయాల్సిందే, అందుకని కొంచెం టైం తీసుకొని ప్రతి ఒక్కరు చేస్తాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.